హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వెలక్కాయ పచ్చడి తయారు చేస్తాం. ఈ వెలక్కాయ పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. డైజెషన్ బాగా అవుతుందండి. ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుందండి. ఇప్పుడు మనం వెలగ పచ్చడి తయారు చేద్దాం రండి. ముందుగా రెండు వెలక్కాయలు తీసుకొని దాన్ని ఆ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా విధంగా పగలగొట్టాలండి. తర్వాత వాటి లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుని మొత్తం తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి. గుజ్జుని బౌల్లో వేసుకున్న తర్వాత తర్వాత స్టవ్ మీద బాణలు పెట్టి అందులో ఒక నాలుగు చెంచాలు ఆయిల్ పోయండి. ఒక రెండు స్పూన్లు ధనియాలు వేయండి. తర్వాత ఒక హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి బాగా వేయించండి. తర్వాత ఒక పది ఎండుమిర్చి వేసి అవి కూడా వేయించండి. వేయించిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసి వేయించండి. వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత మనం ఒక స్పూను ఇంగువ పొడి కూడా వేసుకొని జస్ట్ అలా తిప్పండి చాలు. తర్వాత వేయించిన మిశ్రమాన్ని జార్లో వేసేసేయండి. జార్లో వేసి ఒక స్పూను సాల్ట్ వేసేసేయండి. సాల్ట్ వేసి మిక్సీ తిప్పండి. ఇప్పుడు వెలక్కాయ గుజ్జు ఉంది కదండి, దాన్ని కూడా అందులో వేసేసేయండి. కొంచెం వాటర్ వేసేసి మిక్సీ తిప్పండి. అంతే అండి. దానికి చింతపండు కూడా అవసరం లేదండి. తర్వాత ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత పైన తిరామాత వేస్తామండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసి ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత తిరామాత అందులో వేసేసేయండి. అంతే అండి, వెలక్కాయ పచ్చడి రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.